Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నిన్నటిదాకా డ‌ర్టీయెస్ట్ పొలిటీషియన్, ఇప్పుడేమో దేవుడు. ఈ మాట అంటుంది ఎవరో కాదు, చంద్రబాబు నాయుడు గురించి BRS నేతలు మాట్లాడుతూ ఉన్నారు. అటు కేసీఆర్ దగ్గర నుంచి కేటీఆర్ దాకా చంద్రబాబు నాయుడు, లోకేష్ నామస్మరణ చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తూ ఉన్నారు? అసలు ఈ పరిస్థితి వాళ్ళకి ఎందుకు వచ్చింది? నిన్నటిదాకా నోటికి పట్టని బూతులు మాట్లాడి చంద్రబాబు నాయుడిని, టీడీపీని తెలంగాణ వేదిక మీద నుంచి టీడీపీని తరిమేసి ఆ స్థాయిలో తమ అధికారం చూసుకొని అంత అధికార గర్వంతో, అధికార మదంతో వ్యవహరించిన ఈ BRS నేతలు ఈరోజు లోకేష్ నామస్మరణ, చంద్రబాబు నాయుడు నామస్మరణ పదే పదే చేస్తూ ఉన్నారు. అందుకు కారణం ఏంటంటే అనేక కారణాలు ఉన్నాయి. వాటి గురించి చెప్పుకునే ముందు ప్రీఫేజ్లో ఇంకొన్ని అంశాలు చెప్పుకోవాలి. చాలామందికి తెలుసుంటాయి, కాంటెంపరరీ పాలిటిక్స్ని అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలామందికి ఈ విషయాలు తెలుసుంటాయి. అయితే ఇక్కడ అత్యంత కీలకమైన అంశం ఏంటంటే, టీడీపీ పుట్టిందే తెలంగాణ వేదిక మీద ఎన్టీఆర్ చేతుల్లోంచి. అందుకే తెలంగాణ సమాజం ఓన్ చేసుకున్నంతగా టీడీపీని ఆంధ్ర ఓన్ చేసుకోలేదు. అలా తెలంగాణలో బీసీల గొంతుగ్గా మారింది because of NTR. NTR చేతుల్లోంచి ఎన్టీఆర్ పటేల్ పట్వారీ వ్యవస్థ కానీ, అమ్మాయిలకు ఆస్తి హక్కు కానీ, 2 రూపాయల కిలో బియ్యం కానీ ఇలాంటి పథకాలతో పేదల మనసు దోచుకుంటే, తర్వాత చంద్రబాబు నాయుడు ఒక హైటెక్ సిటీ నిర్మాతగా, ఒక సైబరాబాద్ సృష్టికర్తగా ఆయన పేరు తెచ్చుకొని అటు IT ఎంప్లాయీస్ని కూడా ఆయన ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. IT employees కూడా ఆయన ఓన్ చేసుకున్నారు అంతకంటే ఎక్కువగా. అలా అటు టీడీపీ తరపు నుంచి చంద్రబాబు నాయుడు కానీ, అంతకుముందు ఎన్టీఆర్ కానీ ఎస్పెషల్లీ తెలంగాణ మీద తమదైన ముద్ర వేయగలిగారు. అందుకే టీడీపీకి అంత సాలిడ్ ఇమేజ్ ఉంది తెలంగాణ వేదిక మీద, అంత సాలిడ్ నేతలు ఉన్నారు. మొన్నటి వరకు సీఎంగా పనిచేసిన కేసీఆర్ దగ్గర నుంచి ప్రజెంట్ సీఎంగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి దాకా అందరూ ఆ టీడీపీ స్కూల్ నుంచి, ఆ టీడీపీ పొలిటికల్ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళే. సో అలా అంత ఇమేజ్ ఉంది టీడీపీకి. అలాంటి టీడీపీని తెలంగాణ నుంచి తరిమేసే ప్రయత్నం జరిగింది. కేసీఆర్ చాలా స్ట్రాటజిక్ ప్లే చేశారు. తన పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఆయన కన్నంతా టీడీపీ మీదే ఉండేది. పేరుకు తెలంగాణ ఉద్యమాకాంక్ష పేరుతో ఆ పార్టీ పెట్టినా ఆ తర్వాత అది ఫక్తు రాజకీయ పార్టీగా మారింది. ఇక ప్రత్యేకించి వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన అనంతరం ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం పీక్ వెళ్ళిపోయిన సమయంలో అప్పటి నుంచి టీడీపీని స్ట్రాటజిక్ ప్లే చేసేవాళ్ళు. ఆయన టీడీపీని టార్గెట్ చేస్తూనే ఉండేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గట్టిగా తుమ్మినా తెలంగాణ వ్యతిరేక అనేవాళ్ళు. ఆయన రెండు ప్రాంతాలు సమానం అంటే రెండు కళ్ళ సిద్ధాంతం అనేవాళ్ళు. ఇలా చంద్రబాబు నాయుడు ఏ అంశం తెర మీదకి తీసుకొచ్చినా అంతే స్థాయిలో ఆయన్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేసేవాళ్ళు. ఇక జేఏసీ నుంచి ఆ రోజు ఇదే కోదండరామ్ ఆ రోజు జేఏసీ చైర్మన్గా ఉన్నారు. ఆ రోజు టీడీపీని అసలు ఎలాంటి కారణం లేకుండానే జేఏసీ నుంచి బయటికి తరిమేశారు. అలాంటి సందర్భం ఉండింది, అంత సెన్సిటివ్ సిచ్యువేషన్ ఉండింది. టీడీపీ నేతలు గట్టిగా తెలంగాణ నేతలు మాట్లాడాలంటేనే భయపడే పరిస్థితి. ఆ రోజు మనం చూస్తే నాగం జనార్దన్ రెడ్డిని ఓయూలో పాపం ఆయన కారు కూడా పగలగొట్టి ఆయన మీద చాలా సీరియస్గా దాడి చేసి ఆయన ప్రాణాలకే ముప్పు తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. అలాంటి ఒక సెన్సిటివ్ సందర్భాన్ని కేసీఆర్ క్రియేట్ చేయగలిగారు. ఆ రోజు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ అధికారంలో ఉంది, బీజేపీ మద్దతు ఇచ్చింది.
తెలంగాణలో ఉన్న టీడీపీ ఆ రోజు తెలంగాణ టీడీపీ శాఖ కూడా తెలంగాణ బిల్లుకు మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలాంటి సందర్భం ఉన్న కేసీఆర్ ఫోకస్ అంతా చంద్రబాబు నాయుడు మీదే ఉండేది. చంద్రబాబు నాయుడిని తెలంగాణని తరిమేస్తే టీడీపీలో మిగతా తెలంగాణ నేతలందరూ తన వైపు వస్తారు. ఎందుకంటే తన పార్టీలో ఆ స్థాయి నేతలు లేరు కాబట్టి. ఎందుకంటే తన పార్టీ ఓన్లీ ఎమోషన్స్ మీద బిల్డ్ అయిన పార్టీ, లైక్ వైఎస్ఆర్సీపీ. వైఎస్ఆర్ మరణం మీద, జగన్మోహన్ రెడ్డి జైలు మీద, సిబిఐ కేసుల మీద నిర్మితమైన party YSRCP. There is no structure at all for both parties. Same బీఆర్ఎస్కి కూడా అంతే, కేవలం తెలంగాణ ఉద్యమం పేరుతో పుట్టిన పార్టీ అది, అందుకే స్ట్రక్చర్ ఉండదు. ఒక్క ఓటమితోనే ఆ స్థాయిలో ఈరోజు కునారిల్లిపోతూ ఉన్నారు, కుంగిపోతూ ఉన్నారు. సో అందుకే టీడీపీని తరిమేసే క్రమంలో పూర్తి స్థాయిలో ఆయనకి టీడీపీ తెలంగాణ నేతలు మెజారిటీ కేసీఆర్ వెంట నడిచే ప్రయత్నం చేశారు. ఎందుకంటే కేసీఆర్ కూడా టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తే కాబట్టి. అలా 14లో టీడీపీ 15 సీట్లు గెలుచుకున్న రాష్ట్ర విభజన తర్వాత వాళ్ళందరినీ తన పార్టీలో చేర్చేసుకున్నారు. ఇక ఓటుకు నోటు ఇష్యూలో టీడీపీని పూర్తి స్థాయిలో తొక్కేసే ప్రయత్నం జరిగింది తెలంగాణలో. ఆ సఫకేషన్ తీసుకోలేకే రేవంత్ రెడ్డి కాంగ్రెస్కి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత 18 ముందస్తు ఎన్నికల్లో ఒక సాలిడ్ రీజన్ లేదు కేసీఆర్కి ఆ రోజున. కానీ చంద్రబాబు నాయుడు బీజేపీతో తెగదెంపుల తర్వాత కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకుంటే ఆ పొత్తుల్ని తెలంగాణలో ప్రచారం చేయడానికి వెళ్తే ఆ ప్రచారాన్ని కూడా తెలంగాణ ఒక బూచిగా చూపించే ప్రయత్నం చేసి మరొకసారి సీఎం అయ్యారు కేసీఆర్. తెలంగాణ సమాజం నమ్మింది ఆయన చెప్పిన మాటలు, ఆ సెంటిమెంట్ని క్యారీ ఫార్వర్డ్ చేయగలిగారు. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడిని అత్యంత దారుణాతి దారుణంగా టార్గెట్ చేస్తూ వచ్చారు. 2014 నుంచి 18 దాకా ఒక లెక్క అయితే, 18 నుంచి 24 దాకా ఆయన టార్గెట్ చేసిన విధానం, సారీ 23 ఎలక్షన్స్ 23 దాకా టార్గెట్ చేసిన విధానం మరొక లెక్క. The dirtiest politician of India అన్నారు చంద్రబాబు నాయుడు. రిటర్న్ గిఫ్ట్ పేరుతోని తన మంత్రులను పంపించారు ఏపీకి ప్రచారం చేయడానికి. ఏపీలో బీఆర్ఎస్ పార్టీ శాఖ తెరుస్తా అంటూ హడావిడి చేశారు. జగన్మోహన్ రెడ్డిని తలకెత్తుకుని ఊరేగారు. అంతేకాదు ఎన్ని రకాలుగా చంద్రబాబు నాయుడిని హ్యూమిలేట్ చేయాలో ప్రతి ప్రెస్ మీట్లో, కేసీఆర్ ప్రెస్ మీట్ ఒకసారి మనం రీకాల్ చేసుకుంటే ఏ ప్రెస్ మీట్ పెట్టినా చంద్రబాబు నాయుడిని ఏదో ఒకటి తిట్టకుండా ప్రెస్ మీట్ క్లోజ్ చేసేవాళ్ళు కాదు. అలా చాలా అత్యంత దారుణంగా కేసీఆర్ కానీ ఆయన టీం కానీ చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసేవాళ్ళు. అప్పుడు ఓటమి బాధలో ఉన్నారు కాబట్టి ఎక్కడో కూడా బీఆర్ఎస్ మీద అంత వైల్డ్గా టీడీపీ కానీ చంద్రబాబు నాయుడు కానీ రియాక్ట్ అవ్వలేని పరిస్థితి. ఆఖరికి వీళ్ళు జగన్ని ఎంత దూరం మోసుకొచ్చారంటే, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసి 52 రోజుల పాటు జైల్లో పెడితే మీ రాష్ట్రంలో చేసుకోండి ఆందోళనలు అన్నాడు కేటీఆర్ IT ఎంప్లాయీస్ని ఉద్దేశించి. వాళ్ళ మీద కేసులు పుట్టప్ చేశారు. అంతేకాదు ఇంకేమైనా అవకాశం ఉంటే పక్క రాష్ట్రంలో ఇష్యూలతో మాకెందుకు అని హరీష్ రావు మాట్లాడారు. అదేవిధంగా ఒక డట్టి జోక్తో పోల్చారు చంద్రబాబు నాయుడు అరెస్టుని కేటీఆర్. సో ఇవన్నీ జనం అంత ఈజీగా, టీడీపీ గారు అంత ఈజీగా మర్చిపోవట్లేదు. దాని రెప్లికా ఏంటనేది వాళ్ళకి కనిపించింది. తెలంగాణలో టీడీపీ పోటీ చేయొద్దు అని చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకుంటే 2 వర్స్ టీడీపీ జెండాలన్నీ రేవంత్ రెడ్డి వైపు ర్యాలీ అయ్యాయి. ఖమ్మం నల్గొండ చోట్ల, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉమ్మడి నల్గొండ చోట్ల రెండు జెండాలు కలిసే పనిచేసాయి. ఆ ఎఫెక్ట్ ఇప్పటికీ క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంది. మొన్న మొన్న చంద్రబాబు నాయుడు బీజేపీతో టైఅప్లో ఉన్నారు కాబట్టి నిర్ణయం తీసుకోలేదు ఆయన. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో అభ్యర్థి వద్దు అంటే మళ్ళా టీడీపీ జెండాలు రేవంత్ రెడ్డి వైపే చూసిన పరిస్థితి అయితే ఉంది, ఆ సీట్ బీఆర్ఎస్ అయినప్పటికీ.
సో ఇప్పుడు జ్ఞానోదయం అవుతూ ఉంది. ఈరోజు ఒకవైపు కేసులు వెంటబడుతూ ఉన్నాయి కేటీఆర్ని. ఫార్ములా 1 రేస్లో చాలా సీరియస్గా ఆయన విచారణకు పిలవబోతూ ఉన్నారు. గవర్నర్ ప్రాసిక్యూషన్ కూడా అనుమతించిన పరిస్థితి అయితే ఉంది. ఇంకోవైపు కాళేశ్వరం ఇప్పటికే సిబిఐకి అప్పగించిన తర్వాత జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక దాకా వెయిట్ చేసింది బీజేపీ కేసీఆర్తో టైఅప్ అవుదామని. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఆ పార్టీ పెర్ఫార్మెన్స్ ఏంది, జీరో పెర్ఫార్మెన్స్ అనేది వాళ్ళకి అర్థమైంది. అందుకే తమ ఓన్ ఐడెంటిటీ చాటుకునే క్రమంలో తమ ఓన్గా బలపడాలనుకుంటుంది. అందుకే కేసీఆర్ మీద సిబిఐ ఎంక్వైరీని ప్రోబ్ చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది బీజేపీ వైపు నుంచి. ఇంకోవైపు చూస్తే ఫోన్ ట్యాపింగ్ అంశంలో కేసీఆర్ని దేవుడు కూడా కాపాడలేని పరిస్థితి వచ్చింది. అందుకే ఇప్పుడు మమ్మల్ని కాపాడండి మహాప్రభు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు దగ్గరకు రాయబారం పంపుతా ఉన్నారు తండ్రి కొడుకులు. అటు లోకేష్ దగ్గరకు మాటకు ముందు లోకేష్ నా తమ్ముడే, కలిస్తే తప్పేంటి అంటూ కేసీఆర్ కాలు దూవుతా ఉన్నారు. ఇంకోవైపు ఎలాగైనా సరే బీజేపీతో అటు మోడీతో అమిత్ షాతో అపాయింట్మెంట్ ఇప్పించాలని చెప్పి చంద్రబాబు నాయుడు దగ్గరకు పదే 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 మాజీ టీడీపీ నేతలతో కేసీఆర్ రాయబారం నడిపిస్తూ ఉన్నారు. ఇక నిన్నటిదాకా చూస్తే ఏ నోటితోనైతే తాను డర్టీయెస్ట్ పొలిటీషియన్ అన్నారో అదే నోటితో ఈరోజు చంద్రబాబు నాయుడు నాకు దేవుడు అన్న పరిస్థితి కేసీఆర్కి ఎదురవుతూ ఉంది. ఇదే కర్మ రిటర్న్స్ అంటే. కేసీఆర్ చిన్న చిన్న రిటర్న్ గిఫ్ట్ల నుంచి మాట్లాడి ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు ఏ రోజు కూడా వెండెట్టా పాలిటిక్స్ కానీ రిటర్న్ గిఫ్ట్లు కానీ రివెంజ్ తీర్చుకోవడం గురించి ఎప్పుడు మాట్లాడలేదు. సో ప్రకృతి పగబడుతుంది ఇలాంటి సమయాల్లో. అధికారం చూసుకొని విర్రవీగితే దానికి రెప్లికా ఎలా ఉంటుంది అనడానికి ఈరోజు కేసీఆర్ ఒక ప్రత్యక్ష ఉదాహరణ అని అనుకోవాలి. కాలమే పాము పగబట్టింది ఈరోజు కేసీఆర్. అందుకే చంద్రబాబు నాయుడు నిన్నటిదాకా డర్టీయెస్ట్ అయితే ఈరోజు ఆయనకి దేవుళ్ళ కనిపిస్తున్న పరిస్థితి ఉంది. మరి ఈ లైజనింగ్ విషయంలో చంద్రబాబు నాయుడు ఎంతవరకు కేసీఆర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందో అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం.